Hello viewers, welcome to our channel. నేను నరేష్. ఈ రోజు మనతో పాటు bigboss హౌస్ లో హీరోగా బయటకు వచ్చిన తర్వాత రియల్ హీరోగా పేరు తెచ్చుకున్న Bigg Boss season seven fame Bhole గారు మనతో పాటు ఉన్నారు. ఆయన ముందుగా మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి, ధన్యవాదాలు.
హాయ్,
ఇంకా బరువు బరువు వర్డ్స్ యూజ్ చేయాలనిపిస్తుంది, ఎందుకంటే మీరు పల్లవి ప్రశాంత్ ఏదైతే జరిగిన వ్యవహారంలో మీరు పోషించిన పాత్ర అంటే మీ రియల్ కనిపించింది.
thank you.
So మీరు కోట్లాది హృదయాలు గెలుచుకున్నారు. ముఖ్యంగా మీదు ఏదైతే bhole అంటే హీరో సాంగ్ ప్రోమో రిలీజ్ చేశారు, చాలా బాగుంది. ఆ సాంగ్ కోసం వెయిట్ చేస్తున్నాం. అంతలోపే ఆ అత్త అత్తగారు పెట్టిన వాచ్ సాంగ్ రిలీజ్ చేస్తా అన్నారు, థర్టీకి రిలీజ్ ఉంది. ఆ, ఎట్లా చేయబోతున్నారు ఏంది?
అత్తగారింటి కాడ కొత్త వాచ్ అని ఒక నేను శుభశ్రీ ఫస్ట్ టైం bigboss లో పేరు, bigboss నుంచి పేరుగా ఫస్ట్ టైం అన్నట్టుగా ఫస్ట్ జంటగా, ఫ్రెష్ జంట.
ఫ్రెష్ జంట, ఫస్ట్ జంట, ఫ్రెష్ జంట
నా ఛానల్లో bhole అఫీషియల్ ఇంతకుముందు కష్టపడ్డా అనే పాట ఉంది కదా, ఆ పాట అందులోనే నేను ఫస్ట్ ఏంటంటే bhole అంటే హీరో అనే పాట నేను ఆడియన్స్ కోసం రిలీజ్ చేశా.
చూసామన్నా, ప్రోమో రిలీజ్ చేశారు.
బట్ ఆ ఫుల్ సాంగ్ ఇప్పుడు రిలీజ్ చేయట్లేదు, ఎందుకంటే ఇప్పుడు మంచి డ్యూయట్ ఇద్దామని. అది ఎలాగ చేస్తా మళ్ళీ, అది స్పెషల్గా ఫుల్ మంచి జోష్ తోటి వస్తుంది ఫుల్ సాంగ్తో.
ఓ కలర్
కానీ ఇదేంటంటే కొంచెం ఆడియన్స్కి కొంచెం ఒక హీరో హీరో, నేను ఒక్కనే కాదు bigboss నుంచి, నాతో పాటు ఇంకొక ఫిమేల్ కూడా ఉంటే బాగుంటుంది.
చాలా మంది కుళ్ళుకుంటున్నారు అనుకుంటే ఇప్పటికి అది రిలీజ్ చేశారంటే కూడా.
ఎందుకు ఏది ఏది
డ్యూయట్ అంటే ముందే అక్కడ శుభశ్రీ
కుళ్ళుకోవడం ఏముంది అంటే, కాకపోతే ఆనందపడతారు, ఏముంది చూస్తారు, ఎంజాయ్ చేస్తారు, ఒక క్యూరియాసిటీ కూడా ఉంటుంది, అంటే అరే చూద్దాం వీళ్ళిద్దరిది ఎలా ఉంటుంది, ఆసక్తి కూడా ఉంటుంది కదా.
అదొక టైప్ ఆఫ్ ఆనందం, ఆసక్తి ఉంటది.
సో అట్లా మేము ఇద్దరం కలిసి చేసినాం, చాలా బాగుంటుంది సాంగ్, మంచి ఎంటర్టైన్ సాంగ్. అందులో ఒక సెకండ్ చరణంలో ఒక bigboss హౌస్లో ఒక ఎలిమినేషన్ నామినేషన్ టైపు, ఆ టైప్ లిరిక్తో కూడుకున్న ఇది ఉంటుంది, వెరైటీగా ఉంటుంది.
ఓహో, బాగా ప్లాన్ చేసినారు
అంత మరీ ఏదో bigboss లాగా ఇది డిఫెన్స్ గిఫెన్స్ అట్లా కాదు, ఊరికి సరదాగా ఆ చరణం అంటే ఆ షేడ్స్ ఉన్నటువంటి ఒక చరణం, సెకండ్ చరణం స్టాంజా ఆ షేడ్స్లో ఉంటుంది, బాగుంటుంది, కొత్తగా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది సాంగ్.
చమత్కారంగా. థర్టీకి మీరు రిలీజ్ చేస్తే మొత్తం న్యూ ఇయర్కి అదే సాంగ్ అనుకుంటే, న్యూ ఇయర్కి సంక్రాంతికి
అఫ్ కోర్స్ <laughs> చూడాలి ఆడియన్స్ రిసీవ్ చేసుకున్నాను బట్టి.
అన్నా. అలాగే ఈ సాంగ్ బాగా పెద్దగా ప్లాన్ చేస్తున్నారంట, నాగార్జున గారితో రిలీజ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారంట. ఎట్లా ఎట్లా
నాకు సార్ని అడిగాను, నేను స్టేజ్ మీద ఉన్నప్పుడే నాకు సార్ని అడిగాను, డెఫినెట్గా నేను ఒకసారి రఘు గారికి టచ్లోకి వెళ్ళి మీరు రండి అంటే సరే సార్ అన్నాను. రఘు గారిని కూడా అడిగితే ఆయన కూడా టైం తీసుకుంటా అన్నారు. నాకు సార్ కూడా చేయడానికి రెడీగా, ఇప్పుడు ఆయన టైం ఇస్తే వెళ్ళడమే అంతే. ఇంకా
ఇక్కడ bhole అంటే హీరో సాంగ్ ప్రోమో రిలీజ్ చేసి నైన్ డేస్ అవుతుందన్న. అసలు ఆ సాంగ్ కి మీ బిహేవియర్ కి బాగా సెట్ అయింది. ఇన్ఫాక్ట్ మొన్న కూడా అంటే వాళ్ళే బయట కూడా మీకు ఆట సందీప్ గారు కానీ వాళ్ళ వైఫ్ గారు స్వయంగా చెప్పినారు, అన్న హీరో కాదు రియల్ హీరోగా అని చెప్పి వాళ్ళు బాగా ఎమోషనల్ అయ్యారు.
బాడీ లాంగ్వేజ్. Thank you.
అది చూసినాం.
అంటే మన మానవతా దృక్పథంతో మనం హెల్ప్ చేసాం, అంటే లోపల అంత కలిసి ఉన్నాం కదా మేము.
ఆయన నేను రైతు బిడ్డకు పాట బిడ్డగా నేను అతనికి వంత పాడాను. అంటే అతను గెలవాలి, అతను కామన్ మ్యాన్ కదా. నా పాట కూడా అతనికి నేను నా పాటతో కూడా అతనికి నేను అర్పితం చేసిన నా పాట అతనికి కదా.
రైట్.
సో ఆ రకంగా నేను చేశాను. అంటే నేనే కప్పు కొట్టాలి గెలవాలని అనుకోలేదు. ఆయన ఒక్కరికే అని కాదు, అంటే అందులో హౌస్ వాళ్ళు అందరితో కూడా నేను బాగున్నాను, మీ అందరికి తెలిసిందే. కాకపోతే నేను హౌస్లో నేర్పింది ఏంటంటే, అంటే జనరల్గా bigboss అనగానే అగ్రెసివ్లు అది ఇది కోపాలు ఇవి ఉంటాయి అని ఉంటుంది.
ప్రతాపం చూపియాలి.
కానీ అంటే అనుకుంటా అది తెలీదు వాళ్ళ ఏంటనేది. బట్ నేనేంటంటే బయట అంటే నా నా అంటే నేను అందులో నాకున్న తత్వాన్ని నేను వ్యతిరేకంగా నేను అందులో చేయలేకపోతాను. నేను ఇప్పుడు అక్కడ నేను కూడా అగ్రెసివ్గా ఉండగలను, నేను కూడా అరవగలను, నేను కూడా చేయగలను.
బయట ఉన్న వాళ్ళని పిచ్చోళ్ళు చేయొచ్చు ఫ్యాన్స్ని.
మనం చేయాలంటే సేపు యాక్షన్ అంటే అయిపోయా మొత్తం గుర్తుపడేస్తాం. కానీ అది రాదు, మనసు రాదు మనకి. సో వాళ్ళు అంటే మనం జనానికి ఇప్పుడు అక్కడ ఆ వేదిక ప్రపంచం అంతా చూస్తుంది కాబట్టి మనం మన మన యొక్క గుణంతో జనానికి మనం ఏదో చెప్పాలి, అరే ఇలా ఉండాలి, నిజంగా వ్యక్తిత్వం అంటే ఇలా ఉండాలి. మనకు కోపాల వల్ల గొడవల వల్ల మనకి ఏం రాదు. ఒకవేళ ముందు మనం ఏదో ఆ రకంగా మనం అట్లాంటి గెలుపు కూడా రేపు అంటే గెలుపు అంటే I mean ఆ ఆ టైంలో అక్కడ మనం సర్వైవ్ అయినా కానీ సర్వైవ్ అయినా కానీ గెలుపు అంటే ఇక్కడ మరి గెలిచినాడు అతను వేరు, మరి మట్టి బిడ్డ అతను ఆటలో కష్టపడ్డాడు, ఆట అతను ఆట ద్వారా కష్టపడి వచ్చింది అతను.
రైతు బిడ్డ.
సో బిహేవియర్ కూడా బాగుండాలి, మన తత్వం బాగుండాలి, వ్యక్తిత్వం బాగుండాలి. మనలో కోపం వల్ల ఏం రాదు, మన ఆర్గాన్స్ పాడైతే మన రోగాల పాలైతాం. ఈ భూమి మీద మనం బతకడానికి వచ్చినాం ఆనందంగా, ప్రతిదీ ఎంటర్టైన్గానే బతకాలి మనం. మనిషి ఎంటర్టైన్గా బతకాలి. నేను ప్రతి దాంట్లో ఎంటర్టైన్ వెతుక్కుంటా, ఏ పనిలో అయినా తినుకుంటా కూడా ఎంటర్టైనే, ఒకరితో మాట్లాడేటప్పుడు ఎంటర్టైనే, నాకు ఇష్టపడతాను నేను అట్లా. సో దానివల్ల ఏంటంటే మన ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యంగా ఉంటాం, అందరూ హ్యాపీగా ఉంటాం. మన భూమి మీదకి వచ్చింది అందుకోసం. నాకు నా కంటెంట్ అది. మన నేల మీదకి ఎందుకు వచ్చినాం, ఏదో కొట్లాటలు పెట్టుకొని ఏం సాధిస్తాం కదా,
సో యాక్టింగ్కి యాటిట్యూడ్కి పోవద్దంటారు.
అంతే కదా. పోకుండా ఉంటే మంచిది. సో అందుకే నేను తొందరగా బయటకు వచ్చిన అనిపిస్తుంది నాకు.
ఓకే.
సో నేను బయటకు వచ్చాక నాకు తెలిసింది నేను అందరి గుండెల్లో నిలిచిపోయినాను, అది హ్యాపీ అట్లా.
ఓకే. చాలా మందికి bigboss అంటే అన్న
తర్వాత బయటకు వచ్చిన తర్వాత నువ్వు అదే నువ్వు క్వశ్చన్ అడిగావు ఇందాక, బయటకు వచ్చిన తర్వాత కూడా అదే నువ్వు రియల్ హీరో అన్నది జ్యోతి చెల్లెమ్మ అని చెప్పినావు.
అవునన్న అన్నారు.
సో అది నేను రియల్ హీరో అనేది నేను అంటే రియల్ హీరో కావాలని నేను చేయలేదు యాక్చువల్గా, ఏదో నన్ను అనాలి అట్లని కాదు నా ఉద్దేశం. ఆటోమేటిక్గా వాళ్ళ గుండెలో వాళ్ళకి అనిపించింది అది హ్యాపీ, వాళ్ళకి నేను రుణపడి ఉన్నా. కానీ ఏంటంటే చాలా బాధ అయింది అసలు. అది ఒక టైటిల్ గెలుచుకోవడం అనేది ఎంత ఇబ్బంది తెలుసా, అది ఎన్ని ఎన్ని పాటలు పడాలి, ఎన్ని పోట్లు ఉంటాయి. సో అల్ల నుంచి బయటికి వెళ్ళి ఒక కామన్ మ్యాన్కి వచ్చి అంత పెద్ద టైటిల్ గెలుచుకొని కొన్ని కోట్ల మంది ఎవరు గెలుస్తారా ఎవరు గెలుస్తారా అని అంత క్యూరియాసిటీతో ఎదురు ఎదురు చూసినటువంటి క్షణం తరుణంలో ఒకసారి బయటకు వచ్చిన తర్వాత జైలు వేయంగానే అందరూ ఆత్మాభిమానం ఎంత దెబ్బతింటది.
మీకు ఎప్పుడు తెలిసిందన్న జైలుకి పంపించారని? మీరు ఆల్రెడీ వచ్చి జూబ్లీహిల్స్ పేజ్ దగ్గర ఎమోషనల్ అయ్యారు తెలుసుకున్నారు.
లేదా అక్కడ అరెస్ట్ చేయడానికి వెళ్తున్నారని తెలుసుకున్నా. అరే అయితే అరెస్ట్ చేయడానికి వెళ్తే వాళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పిఎస్కి తీసుకొస్తారు కదా, ఎట్లాగో పిఎస్కి ఎట్లాగో పిఎస్లో పెడతారు.
పిఎస్కి వెళ్ళిపోయినారు ఎమోషనల్ అయినారు. అవును.
అప్పుడు కూర్చొని మాట్లాడి ఎట్లాగో ఎఫ్ఐఆర్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఉమ్.
ఓ తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ అంటే ఎఫ్ఐఆర్ అయిందా లేదా తెలియదు కదా మనకి.
అవును.
ఇప్పుడు ఎఫ్ఐఆర్ అయిందా సార్ అంటే ఎఫ్ఐఆర్ అయిందా అన్నారు. మరి ఏ సార్ క్యాండిడేట్ సార్ అన్నాం అంటే ఇంకా అంటే ఇప్పుడు నేను ఏం చెప్పినా పోలీసులకు వ్యతిరేకంగా ఉంటుందని నా భయం. నాకు భయం భయం అంటే బాధ,
ఉమ్. ఆయన విషయంలో బాధ అవుతుంది.
బాధ అవుతుంది. నేను మనం పోలీసులకు కూడా వ్యతిరేకంగా పోవడానికి నేను సిద్ధంగా లేను.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు మన రక్షభటులు, వాళ్ళు మనం కాపాడేటోళ్ళు కదా, వాళ్ళకు మనం వ్యతిరేకంగా ఎలా వెళ్తాం?
అవును.
బట్ ఇక్కడ సుమోటోగా తీసుకున్నారు వాళ్ళు కేసును.
అవును.
కాబట్టి వాళ్ళు ఎలా అయితే ఒక న్యాయం కోసం, ధర్మం కోసం వాళ్ళు జనాన్ని కాపాడేటువంటి తరుణంలో జరిగినటువంటి నష్టానికి, అక్కడ కష్ట జరిగినటువంటి కష్టాలకి అనుగుణంగా వాళ్ళు కేసు పెట్టిర్రు. అది తప్పేం కాదు వాళ్ళది.
ఉమ్.
కాకపోతే ఇతన్ని జైలు వేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎందుకంటే అక్కడ ఏం జరిగిందో వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని ఎవరైతే అక్కడ అద్దాలు వాళ్ళ కొట్టిండ్రు, ఎవరైతే అక్కడ కార్డోర్ లాగి అంత రకరకాలుగా విన్యా అంటే ఈ చెడు రుగ్మతలకు పాల్పడేటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు.
కారిడోర్ లాగినారు.
ఒకవేళ పల్లవి ప్రశాంత్ ఇట్లా తిరిగి మళ్ళీ వెళ్ళిపోమన్న తర్వాత ఇట్లా తిరిగి రావడం అనేది పోలీసులకు వ్యతిరేకంగా అని తను అనుకోలేదు. తనేంటి నా ఆడియన్స్ కోసం అని సందర్భంగా వచ్చిండు. తనకు లా అండ్ ఆర్డర్ గురించి అవగాహన లేదు, యాక్చువల్గా తెలీదు వాస్తవానికి.
ఉమ్.
లా అండ్ ఆర్డర్ అందరూ పాటించాలి. ఎస్, నేనే చెప్తున్నా అన్నమాట. నేను లా అండ్ ఆర్డర్కి వ్యతిరేకంగా నేను ఉండను. ఫస్ట్ నేను అందరికీ నేను చెప్తాను. కానీ ఇక్కడ ఒక్కటే మాట, నేను ఏంటంటే ఒక సెలబ్రిటీ స్టేటస్లో ఉన్నటువంటి వ్యక్తిని అంత ఈజీగా అరెస్ట్ చేసి, ఒకవేళ అతని మీద మీరు ఏదైనా చిన్న పెట్టి కేసు లాంటిది ఏదో పెట్టి ఇదండి పరిస్థితి, మేము ఇట్లా పరిస్థితి ఇట్లా ఉందండి అని అని స్టేషన్లోనే ఏదన్నా అతనికి రిపీట్ కావద్దని చెప్పి అతన్ని మందలించడం చేస్తే తప్పులేదు.
నెక్స్ట్ టైం రిపీట్ కావద్దు.
అది వాళ్ళకి అనిపిస్తే, నేను అనేది వాళ్ళ మనసుకు నొచ్చుకున్నది కదా.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళు మనం కాపాడేటోళ్ళు, వాళ్ళకు ఎస్ వాళ్ళ పద్ధతి ప్రకారం తప్పు జరిగింది అక్కడ అనుకుంటే వాళ్ళు ఈ రకంగా వెళ్ళాలి.
ఉమ్.
ఎందుకంటే రక్ష ఇవాళ పోలీస్ వ్యవస్థ అనేది కూడా ఓన్లీ కాపాడడం ఒకటే కాదు. ఈ యొక్క అంటే ఈ ప్రపంచంలో అంటే మన ఈ సొసైటీలో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలు, తెలుగు వాళ్ళే కదా వాళ్ళు కూడా వాళ్ళు కూడా కాబట్టి వాళ్ళు ఒకటి ఆలోచించాలి.
అవును.
స్టేటస్ కూడా ఒకటి, అంటే ఏ స్టేటస్ అంటే ఏదో ఉన్నోడు పేదోడు ఇట్లా కాదు నేను అనేది.
ఉమ్.
ఇక్కడ ఒక సెల్ జనాల గుండెల్లో నిలిచిపోయిన ఒక వ్యక్తి. ఇప్పుడు ఒక రాజకీయ నాయకులు ఉన్నారండి.
అభిమానిస్తున్న వ్యక్తి.
ఇప్పుడు రాజకీయ నాయకుడు ఒక ఎమ్మెల్యే అని, ఒక ఎంపీ అని, ఒక సీఎం ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా అవుతారు.
అవును సార్.
టక్కున వాళ్ళు తీసుకుపోయి జైలు వేస్తారా? వాళ్ళ మీద ఎన్ని అంటే ఎందుకు ఎందుకు వాళ్ళను అలా ముందు ఇది చేస్తారు అంటే ప్రజల మనుషులు వీళ్ళు కాబట్టి వీళ్ళని అసలు ఏంటి విచారి అంటే ఇది చేస్తారు.
చాలా మందిలో క్వశ్చన్ వచ్చింది సార్. ఉమ్.
నేను కాదన్న దాన్ని.